శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. పురాణాలను గౌరవించాలి. పూర్వం సౌరాష్ట్ర దేశంలోని దేవనగరం రాజధానిగా సోమకాంతుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఆయన భార్య సుధర్మ గొప్ప ఇల్లాలు. ఆయన కుమారుడు హేమకంఠుడు తండ్రికి తగ్గ తనయుడు. కాంతి విషయంలో సోముణ్ణి జయించడం వల్ల అతడికి సోమకాంతుడనే పేరు వచ్చింది. అంతటి రూపవంతుడైన మహారాజుకు చిత్రంగా అతి దారుణమైనటువంటి కుష్ఠవ్యాధి వచ్చింది. శరీరమంతా గాయాలు, స్రవిస్తున్న రక్తంతో చీముతో వికారంగా తయారయ్యాడు. రాజ్యాన్ని కుమారునికి అప్పచెప్పి తాను వానప్రస్థం చేయాలని నిశ్చయించుకున్నాడు. తన ఐదుగురు మంత్రుల్ని పిలిచి తన యొక్క అభిప్రాయాన్ని చెప్పాడు. వాళ్ళందరూ రాజు అడవులకు వెళ్ళడానికి ససేమిరా ఒప్పుకోలేదు. రాజు వాళ్లను ఒప్పించి హేమకంఠుడికి యువరాజ పట్టాభిషేకం చేశాడు. హేమకంఠుడు కూడా తల్లిదండ్రుల సేవకు మించిన గొప్ప పని లేదని, తనకు రాజ్యం వద్దని, తాను అడవులకు వస్తానని ప్రాధేయపడ్డాడు. అయినా మహారాజు వినలేదు. తాము అడవులకు వెడుతున్న కారణం చెప్పి కొడుకును ఒప్పించాడు. సోమకాంతుడు అనేక రాజనీతి విషయాలు, వ్యక్తిగత ధర్మాలు కొడుక్కి బోధించాడు. ఆ తర్వాత సుబలుడు, జ్ఞానగమ్యుడు అనే ఇద్దరు మంత్రులతోనూ భార్యతోనూ అరణ్యాలకు వెళ్ళాడు. మధ్య మార్గంలో బాగా అలసిపోయి ఒక చక్కని సరోవరం దగ్గరకు చేరారు. మంత్రులు రాజదంపతుల ఆహారం కోసం ఫలసేకరణకు వెళ్ళారు. ఇంతలో ఒక మునికుమారుడు ఆ సరోవరంలో నీరు తీసుకుపోవడానికని వచ్చి వాళ్లను చూశాడు. మహారాజు ఆ బాలుని చూడగానే ఆకర్షితుడై అతని ఎవరవని ప్రశ్నించాడు. ఆ ఋషిబాలుడు మీరెవరని ఎదురు ప్రశ్న వేశాడు. సోమకాంతుడు తన దురదృష్టగాథనంతా వివరించాడు. ఆ ఋషిబాలకుడు తాను భృగు మహర్షి పులోమ దంపతుల పుత్రుడనని, తన పేరు చ్యవనుడని పరిచయం చేసుకున్నాడు. చ్యవనుడు ఆశ్రమం చేరుకున్నాడు. తండ్రి అతని ఆలస్యానికి కారణం అడిగాడు. చ్యవనుడు జరిగినదంతా చెప్పాడు. భృగు మహర్షి ఆ రాజదంపతుల్ని తమ ఆశ్రమానికి తీసుకురమ్మని తీసుకురమ్మనమని కొడుకుని ఆజ్ఞాపించాడు. చ్యవనుడు తీసుకువచ్చాడు వారిద్దరిని. భృగు మహర్షి ఆశ్రమంలో సింహాలు, పులులు వంటి క్రూర జంతువులు, అలాగే జింకలు, లేళ్లు వంటి సాధు జంతువులతో సహజ వైరాలు మరిచి సఖ్యతతో తిరగడం ఆ రాజదంపతులు చూశారు. ఆ ప్రశాంత వాతావరణంలోకి అడుగుపెట్టగానే రాజుకు ఉపశమనం లభించింది. అతను భృగు మహర్షికి తన దీనగాథ చెప్పుకున్నాడు. ఆ మహర్షి తన దివ్యదృష్టితో సోమకాంతుని పూర్వజన్మమును దర్శించి, నీవు క్రిందటి జన్మలో ఘోరమైన పాపాలు చేశావు అని చెప్పాడు. గత జన్మలో ధుమకాంతుడు అనే ఒక వర్తకుడికి జన్మించాడు. అతని పేరు కామందుడు. అతని భార్య పేరు కుటుంబిని. కామందుడు తల్లిదండ్రులు మరణించిన తర్వాత విశృంఖల జీవితానికి అలవాటు పడ్డాడు. దుష్టులతో స్నేహం చేసి ఉన్నదంతా ఊడ్చిపెట్టేశాడు. భార్యాబిడ్డలకు నిలువనీడ కూడా లేకుండా చేశాడు. దాంతో కుటుంబిని గంపెడు మంది బిడ్డల్ని తీసుకుని పుట్టిల్లు చేరింది. కామందుడు అడిగేవాళ్లు లేరని మరింత రెచ్చిపోయాడు. ప్రజలు అతని ఆగడాలు భరించలేక రాజుకు చెబితే ఆయన అతనికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. కామందుడు అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడ పొట్టకూటి కోసం దొంగతనాలు, దోపిడీలు, హత్యలు చేయసాగాడు. శ్రీమంతుడయ్యాడు. భార్యాబిడ్డల్ని తిరిగి తన దగ్గరకు పిలిపించుకున్నాడు. ఒకరోజు గుణవర్ధుడనే బ్రాహ్మణ యువకుణ్ణి అతని దగ్గరున్న నగల కోసం బంధించాడు. అతడు కామాంధునికి జ్ఞానోపదేశం చేశాడు. ఈ పాప ఫలాన్ని అనుభవించడానికి ఎన్నో జన్మలు ఎత్తాల్సి వస్తుందని చెప్పాడు. అయినా కామాంధుడి మనసు కరగలేదు. తాను కొత్త పెళ్లి కొడుకునని గుణవర్ధనుడు ప్రాధేయపడినా కూడా చలించలేదు. అతణ్ణి చంపి ఆభరణాలు కాజేశాడు. కామాంధుడికి వృద్ధాప్యం వచ్చింది. శరీరాన్ని అనేక రోగాలు ఆశ్రమించాయి. రూపమా మారింది. భార్యాబిడ్డలు, బంధువులు, మిత్రులు, సేవకులు అందరూ కూడా అతన్ని నిరాదరించడం ప్రారంభించారు. దీంతో అతనిలో పాపచింతన ప్రారంభమైంది. తాను సంపాదించినదంతా దానధర్మాలు చేసేయాలనుకున్నాడు. ఊళ్ళో ఉన్న బ్రాహ్మణోత్తములను పిలిపించాడు. వాళ్ళు అన్యాయంగా సంపాదించిన సొమ్మును దానంగా స్వీకరించలేమని చెప్పి వెళ్ళిపోయారు. కామాంధుడిక చేసేది లేక అనేక రకాలుగా ఆలోచన చేశాడు. అడవిలో శిథిలావస్థలో ఉండేటువంటి ఒక ఆలయాన్ని చూశాడు. దాన్ని బాగు చెయ్యాలి అనుకున్నాడు. అలాగే చేశాడు. ఆలయం చాలా వైభవంగా ఉద్ధరించబడింది. నాలుగు దిక్కుల్లో దిగుడుబావులు ఏర్పాటు చేశాడు. భగవద్ధ్యానంతో మరణించాడు. యమభటులు అతన్ని యముణ్ణి ముందు నిలబెట్టారు. ఆయన, ఓయి, నీవు జీవితమంతా పాపాలే చేశావు. గణపతి జీర్ణాలయాన్ని పునరుద్ధరించి ఒకే ఒక మహాపుణ్యకార్యం చేశావు. కాబట్టి నీవు ముందు పాపఫలాన్ని అనుభవిస్తావా లేదా పుణ్యఫలాన్ని అనుభవిస్తావా అని అడిగాడు. కామాంధుడు ముందుగా పుణ్యఫలాన్ని అనుభవిస్తానని చెప్పాడు. ఆ పుణ్యఫలం వల్లనే మహారాజుగా జన్మను పొంది సోమకాంతుడుగా రాజ్యమేలాడని భృగువు అతనికి అతని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. సోమకాంతుడు ఆ మహర్షి పాదాలపై పడి శరణు వేడాడు. పాపకర్మల నుండి బయటపడడానికి గణేశ పురాణం పఠించడమే పరిష్కారమని భృగువు చెప్పాడు. తన కమండలోని జలాన్ని తీసుకుని గణేశుని అష్టోత్తర శతనామావళిని పఠించి ఆ మంత్రజలాన్ని సోమకాంతునిపై జల్లాడు. సోమకాంతునిలోని పాపపురుషుడు భృగు మహర్షి ఆశ్రమం బయట ఉన్న ఎండిపోయిన మామిడి చెట్టు త్వరలోకి వెళ్ళిపోయాడు. ఆ చెట్టు బగ్గుమని మండి క్షణాల్లో బూడిదైపోయింది. మహర్షి శుభముహూర్తంలో రాజదంపతులకు గణేశ పురాణాన్ని వినిపించాడు. సోమకాంతుడు తిరిగి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాడు. కనుక మన పురాణాలను మనం తేలికగా ఎప్పుడూ తీసుకోకూడదు. అలాగని హేళన కూడా చేయకూడదు. ఈ భౌతిక ప్రపంచంలో మనం చేసే మంచి చెడులు వెంటనే కంటికి కనిపించకపోయినా అవి లెక్కలోకి వస్తూనే ఉంటాయి. కనుక మనం అష్టాదశ పురాణాల్ని పఠించాలి. అందులోని మార్గదర్శక సూత్రాల్ని మనం జీవితాలకు అన్వయింప చేసుకుని జీవించాలి.